హలో అండి, ఈరోజు సింపుల్గా కొబ్బరి కారాన్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఆ తర్వాత 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు, కారం వేసుకొని ఈ విధంగా ఫైన్గా కాకుండా కొంచెం బరుకులా వచ్చే విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసిన ఈ పొడిని ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొంచెం కరివేపాకు, అలాగే పసుపు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పొడి చేసుకున్న ఈ కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కొబ్బరి కారం అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కొబ్బరి కారం. వేడి వేడి అన్నంలో కాస్త ఈ పొడి వేసుకొని కొంచెం నెయ్యి అయినా నూనె అయినా వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిని మనం ఇడ్లీలో కూడా తీసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.